మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Sonu Sood Sonu Sood ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కరోనా టైంలో స్టార్ట్ చేసి ఇప్పటికీ సమాజ సేవ చేస్తూనే ఉన్నాడు. Bollywood, Tollywood, Bollywood, Tollywood real villain, real hero Sonu Sood ఎందరో జీవితాల్లో ఆయన వెలుగు నింపారు. చదువుకోవాలి అనుకున్న వారిని ఎంత వరకైనా చదివిస్తా అన్నారు. సత్తా ఉండి సంపాదన లేని వారికుపాధి కల్పించారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే Sonu Sood చేసిన సాయానికి గుళ్ళు కట్టేశారు. దేశంలో మన Telugu రాష్ట్రాల్లో కూడా ఆయనకు గుడి ఉంది అంటే Sonu Sood ఎంత మంచి వాడు కాకపోతే గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు. అప్పులు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి మరీ ఆపదలో ఉన్న వారికి అండగా నిలిచాడు. తెరపై విలన్ గా కనిపించిన నిజ జీవితంలో హీరోనని చాటుకున్నారు. ఆయన సేవలు అందుకున్న వారు వివిధ రకాలుగా తమ కృతజ్ఞత చాటుకుంటున్నారు. తాజాగా khammam లో khammam ఒక మహిళ Sonu Sood పేరుతో కూరగాయల షాప్ ను స్టార్ట్ చేసింది. ఆ దుకాణంలో కూరగాయలు కొన్న వారు షాపు ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఈ ఫోటో వైరల్ గా మారి Sonu Sood వరకు చేరింది. దీంతో ఆయన ఈ ఫోటోను రీట్వీట్ చేస్తూ ఇప్పుడు నాకు కూరగాయల షాప్ కూడా ఉందంటూ నవ్వుతూ కామెంట్ పెట్టారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ ట్వీట్ వైరల్ గా మారింది. నెటిజన్లు తమ కామెంట్లలో ఆయనపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని khammam వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.